తో మారిపోనున్న జాతకాలు ఈ రాసులకు కనక వర్షమే బుధుడు పురాణాలలో దేవతల దూతగా పరిగణించబడ్డాడు శాస్త్రంలో బుధుడు తెలివితేటలు కమ్యూనికేషన్ మరియు వాణిజ్యానికి సంబంధించిన గ్రహం జాతకంలో బుధుడు బలమైన స్థానంలో ఉంటే వ్యక్తి తెలివైన విశ్లేషణాత్మక మరియు మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలను కలిగి ఉంటాడు వారు వ్యాపారంలో రాణిస్తారు మరియు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు బుధుడు అనుగ్రహంతో కొన్ని రాసుల వారికి అదృష్టం కూడా రెట్టింపు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ రాసులను ఓసారి పరిశీలిస్తే సింహరాశి బుధుడు అనుగ్రహం సింహరాశి వారికి అనుకూలంగా ఉంటుంది వీరికి వ్యాపారాల పరంగా వృద్ధి సాధించే అవకాశం ఉంది ఉద్యోగుల్లో ఉన్నత స్థాయికి ఎదుగుతారు ఆర్థిక లాభాలు వరిస్తాయి ఇప్పటి ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి కర్కాటక రాశి కర్కాటక రాశివారికి కూడా బుధుడి సంచారం పుష్కలంగా ఉండనుంది ఈ రాసుల వారికి బుధుడు ఎఫెక్ట్ లో జీవితంలో అనేక మార్పులు సంభవిస్తాయి బుధుడు అనుగ్రహంతో ఈ రాసుల వారి జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు కొత్త నిర్ణయాలతో జీవితంలో ముందుకు సాగుతారు అలాగే ఆర్థికంగా కూడా వీరికి మేలు జరిగే అవకాశం కనిపిస్తోంది తుల రాశి తుల రాశివారికి బుధుడు వల్ల ప్రయోజనకంగా ఉంటుంది కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి బుధుడు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది ఉద్యోగాల్లో అద్భుతమైన అవకావాలు అందుతాయి వ్యాపారాలు వృత్తిపరంగా వస్తున్న సమస్యలు కూడా దూరం అవుతాయి బుధుడు దెబ్బతో మారిపోనున్న జాతకాలు ఈ రాసులకు కనక వర్షమే బుధుడు పురాణాలలో దేవతల దూతగా పరిగణించబడ్డాడు శాస్త్రంలో బుధుడు తెలివితేటలు కమ్యూనికేషన్ మరియు వాణిజ్యానికి సంబంధించిన గ్రహం జాతకల్లో బుధుడు బలమైన స్థానంలో ఉంటే వ్యక్తి తెలివైన విశ్లేషణాత్మక మరియు మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలను కలిగి ఉంటాడు వారు వ్యాపారంలో రాణిస్తారు మరియు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు బుధుడు అనుగ్రహంతో కొన్ని రాసుల వారికి అదృష్టం కూడా రెట్టింపు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ రాసులను ఓసారి పరిశీలిస్తే సింహరాశి బుధుడు అనుగ్రహం సింహరాశి వారికి అనుకూలంగా ఉంటుంది వీరికి వ్యాపారాల పరంగా వృద్ధి సాధించే అవకాశం ఉంది ఉద్యోగుల్లో ఉన్నత స్థాయికి ఎదుగుతారు ఆర్థిక లాభాలు వరిస్తాయి ఇప్పటి వరకు ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి కర్కాటక రాశి కర్కాటక రాశివారికి కూడా బుధుడి సంచలం పుష్కలంగా ఉండనుంది ఈ వారికి బుధుడు ఎఫెక్ట్ లో జీవితంలో అనేక మార్పులు సంభవిస్తాయి బుధుడు అనుగ్రహంతో ఈ వారి జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు కొత్త నిర్ణయాలతో జీవితంలో ముందుకు సాగుతారు అలాగే ఆర్థికంగా కూడా వీరికి మేలు జరిగే అవకాశం కనిపిస్తుంది రాశి వారికి బుధుడు వల్ల ప్రయోజనకంగా ఉంటుంది కొత్త వ్యాపారాలు ప్రారంభించేవారికి బుధుడు అనుకూలంగా ఉండే ఉంది ఉద్యోగాల్లో అద్భుతమైన అవకావాలు అందుతాయి వ్యాపారాలు వృత్తిపరంగా వస్తున్న సమస్యలు కూడా దూరం అవుతాయి బుధుడు దెబ్బతో మారిపోనున్న జాతకాలు ఈ రాసులకు కనక వర్షమే బుధుడు పురాణాలలో దేవతల దూతగా పరిగణించబడ్డాడు జ్యోతిష శాస్త్రంలో బుధుడు తెలివితేటలు కమ్యూనికేషన్ మరియు వాణిజ్యానికి సంబంధించిన గ్రహం జాతకంలో బుధుడు బలమైన స్థానంలో ఉంటే వ్యక్తి తెలివైన విశ్లేషణాత్మక మరియు మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలను కలిగి ఉంటాడు వారు వ్యాపారంలో రాణిస్తారు మరియు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు బుధుడు అనుగ్రహంతో కొన్ని రాసుల వారికి అదృష్టం కూడా రెట్టింపు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ రాసులను ఓసారి పరిశీలిస్తే సింహరాశి బుధుడు అనుగ్రహం సింహరాశి వారికి అనుకూలంగా ఉంటుంది వీరికి వ్యాపారాల పరంగా వృద్ధి సాధించే అవకాశం ఉంది ఉద్యోగుల్లో ఉన్నత స్థాయికి ఎదుగుతారు ఆర్థిక లాభాలు వరిస్తాయి ఇప్పటి వరకు ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి కూడా బుధుడి సంచారం పుష్కలంగా ఉండనుంది ఈ రాసుల వారికి బుధుడు ఎఫెక్ట్ లో జీవితంలో అనేక మార్పులు సంభవిస్తాయి బుధుడు అనుగ్రహంతో ఈ వారి జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు కొత్త నిర్ణయాలతో జీవితంలో ముందుకు సాగుతారు అలాగే ఆర్థికంగా కూడా వీరికి మేలు జరిగే అవకాశం కనిపిస్తుంది రాశి వారికి బుధుడు వల్ల ప్రయోజనకంగా ఉంటుంది కొత్త వ్యాపారాలు ప్రారంభించేవారికి బుధుడు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది ఉద్యోగాల్లో అద్భుతమైన అవకావాలు అందుతాయి వ్యాపారాలు వృత్తిపరంగా వస్తున్న సమస్యలు కూడా దూరం అవుతాయి తో మారిపోనున్న జాతకాలు ఈ రాసులకు కనక వర్షమే బుధుడు పురాణాలలో దేవతల దూతగా పరిగణించబడ్డాడు శాస్త్రంలో బుధుడు తెలివితేటలు కమ్యూనికేషన్ మరియు వాణిజ్యానికి సంబంధించిన గ్రహం జాతకలో బుధుడు బలమైన స్థానంలో ఉంటే వ్యక్తి తెలివైన విశ్లేషణాత్మక మరియు మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలను కలిగి ఉంటాడు వారు వ్యాపారంలో రాణిస్తారు మరియు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు డు అనుగ్రహంతో కొన్ని రాసుల వారికి అదృష్టం కూడా రెట్టింపు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ రాసులను ఓసారి పరిశీలిస్తే సింహరాశి బుధుడు అనుగ్రహం సింహరాశి వారికి అనుకూలంగా ఉంటుంది వీరికి వ్యాపారాల పరంగా వృద్ధి సాధించే అవకాశం ఉంది ఉద్యోగుల్లో ఉన్నత స్థాయికి ఎదుగుతారు ఆర్థిక లాభాలు వరిస్తాయి ఇప్పటి ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి కూడా బుధుడి సంచారం పుష్కలంగా ఉండనుంది ఈ రాసుల వారికి బుధుడు ఎఫెక్ట్ లో జీవితంలో అనేక మార్పులు సంభవిస్తాయి బుధుడు అనుగ్రహంతో ఈ రాసుల వారి జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు కొత్త నిర్ణయాలతో జీవితంలో ముందుకు సాగుతారు అలాగే ఆర్థికంగా కూడా వీరికి మేలు జరిగే అవకాశం కనిపిస్తోంది తుల రాశి వారికి బుధుడు వల్ల ప్రయోజనకంగా ఉంటుంది కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి బుధుడు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది ఉద్యోగాల్లో అద్భుతమైన అవకావాలు అందుతాయి వ్యాపారాలు వృత్తిపరంగా వస్తున్న సమస్యలు కూడా దూరం అవుతాయి